శ్రీకాకుళం జిల్లాపై వాయుగుండం తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. ఎగువన ఒడిశాలో భారీ వర్షాలు కురుస్తుండటంతో వంశధార నదికి వరద పోటెత్తుతోంది. గొట్టా బరాజ్కు వరద ప్రవాహం గంట గంటకు పెరుగుతుండటంతో రెండవ ప్రమాద హెచ్చరిక జారీ అయింది. వంశధార నది పరివాహక ప్రాంతాలకు వరద ముప్పు పొంచి ఉండడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. శ్రీకాకుళం కలెక్టరేట్ తో పాటు వరద ప్రభావిత మండలాల్లో కూడా కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. ముందస్తు చర్యల్లో భాగంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలను అలర్ట్ చేశారు. శ్రీకాకుళం జిల్లాపై వాయుగుండం ప్రభావం, వంశధార నది పరివాహక ప్రాంతాల్లోని పరిస్థితులపై మరింత సమాచారం TV9 senior correspondent Srinivas అందిస్తారు.
ప్రస్తుతం మనం హిరమండలంలోని గొట్టా బ్యారేజ్ దగ్గర ఉన్నాం. చూడొచ్చు వంశధార ఉగ్ర రూపాన్ని. 93,500 క్యూసెక్ల వాటర్ ఇన్ఫ్లో ఉంటే వచ్చిన వాటర్ని వచ్చినట్టుగానే దిగువకి విడిచిపెట్టినటువంటి పరిస్థితి. మొత్తంగా కూడా ఉగ్ర రూపం దాల్చినటువంటి వంశధార కిందకు వాటర్ ఉధృతంగా ప్రవహిస్తూ పరవళ్లు తొక్కుతున్నటువంటి దృశ్యాన్ని మనం ఇక్కడ చూడొచ్చు. చాలా మంది స్థానికులు కూడా వచ్చి ఆ యొక్క దృశ్యాన్ని వీక్షిస్తున్నటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే వంశధార ఈఈ ఉన్నారు మురళీమోహన్. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఎలా ఉంది సార్ ఇన్ఫ్లో ఎలా ఉంది, అవుట్ఫ్లో ఎలా ఉంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
మన వంశధార నది పరివాహక ప్రాంతమైనటువంటి ఒరిస్సాలో ఒక్కసారిగా హెవీ రెయిన్స్ పడడం వలన నిన్నటి నుంచి చాలా హెవీ రెయిన్స్ పడి ఒక్కసారిగా మనకి వంశధార నదికి వరద పోటెత్తింది. ఇప్పుడు మనకి 94,000 క్యూసెక్ల వరద నదిలోకి ఎంటర్ అవుతుంది. అదేవిధంగా గొట్టా బ్యారేజ్ నుంచి వచ్చిన వరదను వచ్చినట్టుగా 94,000 కిందకి సముద్రంలో వదిలిపెట్టడం జరుగుతుంది. మనకి గంట గంటకి వస్తున్న వరదని అంచనా వేస్తూ దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకొని నదిలోకి వచ్చిన వరదని సముద్రంలోకి వదిలిపెట్టడం జరుగుతుంది.
ఎప్పటి నుంచి తగ్గుముఖం పట్టొచ్చు?
ఇప్పుడు మనకి 2 గంటల నుంచి ఇదే డిశ్చార్జ్, 2 గంటల వరకు ఇదే డిశ్చార్జ్ మెయింటైన్ అవుతూ అక్కడి నుంచి తగ్గుముఖం పట్టే అవకాశం ఉందండి. రాత్రికి మళ్ళీ 20,000కి వచ్చే స్థితి చేరుకుంటుందండి.
మొత్తం అంటే బయట పక్క కెనాల్స్ నుంచి ఏమైనా వాటర్ రిలీజ్ చేస్తున్నారు?
కెనాల్ నుంచి మనకి నదిలోకి వరద వచ్చినప్పుడు కెనాల్స్ అన్ని మనం మూసివేయడం జరుగుతుందండి. కెనాల్స్ ఈ టైంలో తెరిచి ఉంచితే సిల్టప్ అయిపోవడం కానీ డ్యామేజ్ అవ్వడం కానీ జరుగుతుంది. అందుకని కెనాల్స్ మనం వాటర్ విడిచిపెట్టడం అండి.
సార్ ఈ బ్యారేజ్ కెపాసిటీ ఎంత? తర్వాత గతంలో ఎప్పుడైనా లక్ష దానికి పైన ఏమైనా లక్ష పైన క్యూసెక్లు వాటర్ చేరిన పరిస్థితులు ఉన్నాయా?
మన బ్యారేజ్ గొట్టా బ్యారేజ్ కెపాసిటీ 2,90,000 క్యూసెక్ల వరకు మన బ్యారేజ్ డిశ్చార్జ్ చేస్తుందండి. అంతకు కన్నా ఎక్కువ వస్తే మనకి బ్యారేజ్కి కొంచెం ప్రమాదం కొంచెం ఉంది. ఒరిస్సాలో పడిన హెవీ రెయిన్స్ వలన సగం వాటర్ అయితే ఒరిస్సాలో ఉన్న 2 రిజర్వాయర్లు, హరబంగి రిజర్వాయర్ అనే అలాగే బనదల రిజర్వాయర్ అనే 2 రిజర్వాయర్ల నుంచి ఒక్కసారిగా వాళ్ళకి ఇన్ఫ్లోస్ పెరగడం వలన వాళ్ళు ఆ రిజర్వాయర్ నుంచి వాటర్ను ఒక్కసారిగా 90,000 క్యూసెక్లు వాటర్ రిలీజ్ చేయడం జరిగిందండి. అలాగే దానికి తోడు మనకి పడిన హెవీ రెయిన్స్ వలన కూడా హెవీ రెయిన్స్ వలన కూడా రెండు కలిసి మనకి పీక్ డిశ్చార్జ్ 95,000 క్యూసెక్ల డిశ్చార్జ్ ఇక్కడికి గొట్టా బ్యారేజ్ చేరుకోవడం జరిగిందండి.
అంటే ఒరిస్సాలో పడినటువంటి వర్షాలు ఎక్కువ ప్రభావం చూపించాయి. దాని కారణంగానే ఈరోజు ఫ్లడ్ అనేటువంటిది ఇంత ఎక్కువ స్థాయిలో ఉంది. మధ్యాహ్నం 2 గంటల నుంచి ఇంట్లో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని కూడా ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, TV9, శ్రీకాకుళం జిల్లా గొట్టా బ్యారేజ్.
శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలంలోనూ వంశధార వరదతో ఇబ్బందులు పడుతున్నారు. కొత్తూరు, మదనాపురం, ఆకుల తంపర, మాతలి దగ్గర రోడ్డుపై నుంచి వరద ప్రవహిస్తోంది. దీంతో కొత్తూరు, ఒడిశాలోని హడ్డుబంగి మధ్య రాకపోకలు బంద్ అయ్యాయి. పలు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అటు భారీ వర్షాలు దంపతుల ప్రాణాలు తీశాయి. శ్రీకాకుళం జిల్లా టొబ్బూరులో మట్టి గోడలు, ఇల్లు కూలి చిన్న బుద్ధయ్య, రూపాని ఇద్దరు మృతి చెందారు.